Jagan సిద్ధమే అంటే మేము సిద్ధమే అంటున్న పవన్. flexi పాలిటిక్స్ మామూలుగా లేవు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా సాగుతున్నాయి. అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ జనసేన కూటమి సరికొత్తగా flexi వార్ ప్రారంభించాయి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల సమయం దగ్గర పడుతోంది. దీంతో గతంలో మాదిరిగానే ఎన్నికల్లో విజయం సాధించాలని వైసీపీ, గత ఫలితాన్ని రిపీట్ కానివ్వకూడదని టీడీపీ జనసేన భావిస్తున్నాయి. దీంతో ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందే ఏపీ ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోయింది. గెలిపే లక్ష్యంగా అధికార ప్రతిపక్ష పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలు, ఎత్తులు పై ఎత్తులతో సంసిద్ధం అవుతున్నాయి. ఇప్పటికే ప్రచారాన్ని హోరెత్తిస్తున్న ప్రధాన పార్టీల మధ్య ఇప్పుడు మేం సిద్ధమే అంటే మేము సిద్ధమే అంటూ flexi వార్ మొదలైంది. వైసీపీ ఎన్నికలకు సిద్ధమే అంటుంటే టీడీపీ జనసేన పార్టీలు మేము సిద్ధమే అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాయి. ఇలా పక్క పక్కనే అధికార ప్రతిపక్షాల ఫ్లెక్సీల ఏర్పాటుతో ఏపీలో పొలిటికల్ హీట్ పెరిగింది. ఏపీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం పేరిట ఎన్నికల ప్రచార పర్వాన్ని ప్రారంభించారు. ఇటీవల భీమిలిలో భారీ బహిరంగ సభ సభ జరగకముందే బయట ప్రపంచానికి సిద్ధం అనే పోస్టర్ని పరిచయం చేసి అందరిలో ఆలోచన రేకెత్తించారు. అందరికీ కొంత అర్థమైతే భీమిలి సభ ద్వారా తాము ఎన్నికలకు సిద్ధమే అంటూ జగన్ ప్రకటించాక పూర్తి పిక్చర్ క్లారిటీ వచ్చేసి పబ్లిక్లో విపరీతమైన ట్రెండింగ్ టాపిక్ అయ్యింది. అదే సభలో వైసీపీ లీడర్లు క్యాడర్లో జోష్ నింపుతూ ఎన్నికలకు సమాయత్తం కావాలని జగన్ సూచించారు. ఇదే సిద్ధం నినాదాన్ని ఎన్నికల ప్రచారంలో వాడుకోవాలని వైసీపీ చూస్తుంటే మేము సిద్ధమే అంటూ కౌంటర్ అటాక్ ప్రారంభించింది టీడీపీ జనసేన కూటమి. ఇక్కడే నాకు అచ్చంగా మహాభారతంలోని అర్జునుడు కర్ణుడుల యుద్ధం గుర్తుకు వస్తోంది. అర్జునుడు ఒక అస్త్రాన్ని ప్రయోగిస్తే, అవును కదా, దీనికి నా దగ్గర ఏ అస్త్రం ఉంది అని కాసేపు ఆలోచించి వెతుక్కొని అప్పుడు తన అస్త్రం సంధించేందుకు కర్ణుడు సిద్ధపడతాడు. అలాగే ఉంది ఇక్కడ పరిస్థితి. అయితే ఆనాటి కర్ణుడు శాపగ్రస్తుడు కావడంతో తనకు అస్త్రాలు గుర్తురాక సతమతమవుతుంటే ఈనాటి ఆనాటి కర్ణుడితో అస్సలు పోలిక లేని ప్రతిపక్షాలు తమ దగ్గర లేని అస్త్రాలను ఉన్నట్లుగా భ్రమింపజేసి సంధిస్తున్నాయి. విజయవాడ వైసీపీ శ్రేణులు సీఎం జగన్ ఫోటోలతో ఎన్నికలకు సిద్ధమే అంటూ భారీ flexi ఏర్పాటు చేశారు. కృష్ణలంక జాతీయ రహదారిపై వెలిసిన వైసీపీ ఫ్లెక్సీకి కౌంటర్గా పక్కనే జనసేన కూడా మరో flexi ఏర్పాటు చేసింది. పవన్ కళ్యాణ్తో పాటు వంగవీటి మోహన్ రంగా ఫోటోతో మేము సిద్ధమే అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇలా మొదలైన flexi వార్ రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలకు పాకింది. వైసీపీ టీడీపీ జనసేన కూటమి పోటా పోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. విజయవాడలో మొదలైన flexi వార్ మరింత ముదిరింది.
తమకు పోటీగా జనసేన ఏర్పాటు చేసిన ఫ్లెక్సీకి మరో ఫ్లెక్సీతో కౌంటర్ అటాక్ ఇచ్చింది వైసీపీ. మేము నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి గెలవడానికి సిద్ధంగా ఉన్నాం, మరి మీరు పోటీ చేయడానికి సిద్ధమా అంటూ జనసేనను ప్రశ్నించారు. ఇదిలా ఉంటే ఈ ఫ్లెక్సీ వివాదం గుడివాడకు కూడా పాకింది. పట్టణంలోని రాజబాపయ్య చౌక్లో టీడీపీ నాయకులు సై అంటూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. వెంటనే మున్సిపల్ సిబ్బంది ఈ ఫ్లెక్సీలను తొలగించే ప్రయత్నం చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. టీడీపీ జనసేన నాయకులు అక్కడకు చేరుకుని మున్సిపల్ సిబ్బందిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అంతేకాదు, మున్సిపల్ కార్యాలయానికి ర్యాలీగా బయలుదేరగా వారిని పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలోనే డీఎస్పీ శ్రీకాంత్, టీడీపీ జనసేన నాయకులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఎలాంటి అనుమతులు లేకుండా రెచ్చగొట్టేలా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంపై మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారని డీఎస్పీ తెలిపారు. కానీ టీడీపీ జనసేన శ్రేణులు మాత్రం వైసీపీ నాయకులే వెనకుండి ఇదంతా చేయిస్తున్నారని ఆరోపిస్తున్నారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాలనలోకి రాకముందు సంక్షేమ పథకాలు కానీ సంక్షేమ పాలన కానీ అస్సలు ఆలోచించని చంద్రబాబు వైఎస్ఆర్ ఐదేళ్ల పాలన చూశాక తాను కూడా సంక్షేమ పాలనకు సిద్ధమే అంటూ వైఎస్ఆర్ ప్రకటించిన ప్రతి పథకాన్ని కూడా తాను ప్రకటించేసి బొక్కాబోర్లా పడ్డారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఈ ఐదేళ్ల పాలనలో రాష్ట్రం శ్రీలంక అయిపోతుందంటూ ఊదరగొట్టిన చంద్రబాబు ఎన్నికలు సమీపించే సమయానికి అవే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను మరింతగా ప్రజలకు అందిస్తామని ప్రకటనలు ఇస్తూ తాము సిద్ధమే అంటున్నారు. గతంలో ఆరు వందల యాభై హామీలు ఇచ్చిన చంద్రబాబు జగన్ కేవలం నవరత్నాలు అంటూ కేవలం తొమ్మిది ప్రధాన హామీలను ప్రజల్లోకి తీసుకెళ్లి విజయం సాధించడం చూసి తాను ఈసారి ఆరు వందల యాభై హామీలను కాకుండా కేవలం పది లోపు హామీలతో రావాలని సిద్ధం అంటూ ప్రకటిస్తున్నారు. ఇలా వైఎస్ఆర్ కానీ జగన్ కానీ ఒక ట్రెండ్ సృష్టిస్తుంటే నలభై ఏళ్ల అనుభవం అని చెప్పుకునే చంద్రబాబు తన జీవితాన్ని వారిని ఫాలో చేయడానికే అంకితమైపోతున్నారు. తెలుగుదేశం మరియు దాని తోక పార్టీ అయిన జనసేన రెండు కూడా ఇంతవరకు జనంలో తమదైన ముద్ర వేసే ఏ ఒక్క స్లోగాన్ని కూడా తీసుకురాలేకపోయాయి. ఇదేం కర్మ, సైకిల్ రావాలి, సైకో పోవాలి, న్యాయం గెలవాలి, బాబుగారి హామీ భవిష్యత్తుకు భరోసా, ఇలాంటివి బూమరాంగయ్యి తమనే గాయపరిచాయే తప్ప అటు ప్రజల్లో ఆలోచన తెప్పించడం కానీ ఇటు పాలకపక్షంలో ఉలికిపాటు తీసుకురావడం కానీ చేయలేకపోయాయి. మరి ఇంతింత పెద్ద స్లోగన్లతో వాటిని తామే సరిగా పలకలేక తంటాలు పడుతూ సైకిల్ పోవాలి అంటూ ఇదేం కర్మ అని తమ తమ శ్రేణులే తలలు పట్టుకునేలా జైల్లో బెయిల్ తెచ్చుకోవడానికి సరైన కారణం చూపించలేని తమ నాయకుడు రోగాలను కారణంగా చూపించి బెయిల్ తెచ్చుకొని ఇప్పుడు న్యాయం గెలవాలని అనడం జీర్ణించుకోలేకపోతున్న ఈ సమయంలో కేవలం సిద్ధం అనే ఒకే ఒక్క పదంతో, కేవలం జగన్ గారి ఒక్క ఫోటోతో అటు సోషల్ మీడియాలో, ఇటు కార్యకర్తల్లో జోష్ నింపడంలోనూ, ఇటు ప్రజలను విశేషంగా ఆకర్షించడంలోనూ సక్సెస్ అయిన అధికార పక్షం ఇప్పుడు ప్రతిపక్షాలు కూడా ఉలిక్కిపడి అదే పదాన్ని పట్టుకొని విపరీతమైన చర్చకు దారితీసేలాగా చేస్తున్నాయి. ఇదంతా ఒక ఎత్తైతే అసలు నిజానికి ఎవరిలో దమ్మెంత, ఎవరి స్లోగన్లో బలమెంత, అసలు ఎవరు సిద్ధం ఎవరు సంసిద్ధం అనేది ఆలోచిస్తే ఏడాదిన్నర క్రితమే సుమారుగా ఎనభై మందిని మార్చేయబోతున్నామని సుస్పష్టంగా సంకేతాలు ఇచ్చేసి ఆయా నియోజకవర్గాల్లో ప్రత్యామ్నాయాలను ఏర్పాటు చేసిన జగన్మోహన్ రెడ్డి అందుకు తగ్గట్టుగానే పోయేవారిని వదిలేస్తూ వచ్చేవారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు దాదాపుగా పూర్తి క్లారిటీతో ఉన్న జగన్ సిద్ధం అంటే బాగుంటుంది. కానీ అసలు తమ నాయకులే ఎక్కడ పోటీ చేస్తారో తెలియని అయోమయంలో కొట్టాడుతున్న ప్రతిపక్ష పార్టీలు సంసిద్ధం మేము సిద్ధం అంటే జనం నవ్వుకోరా? అసలు ఆ ప్రతిపక్ష శ్రేణుల అంతరాత్మలు అవమానంతో, సిగ్గుతో ఆత్మక్షోభ అనుభవించవా? నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేయడానికి, గెలవడానికి సిద్ధం అంటున్న జగన్ గారికి అసలు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, కలిసి పోటీ చేయాలా, విడిగా పోటీ చేయాలా, అసలు పోటీ చేసే అభ్యర్థులు ఎవరు వంటివి తేల్చుకోలేని ప్రతిపక్షాలకు నిజంగానే నాగలోకానికి నక్కలకు ఉన్నంత తేడా ఉంది. రాష్ట్రంలో జరుగుతున్న మంచిని చెడుని, రాజకీయ మార్పుల్ని మీకు అందించడానికి నేను సిద్ధం. మరి నన్ను, నా వీడియోల్ని ఆదరించడానికి మీరు సిద్ధమా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. అలాగే మీరు గనక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహం ఉంటే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నేను ఎప్పటికీ మీ ప్రేమ అభిమానాలు కోరుకుని మీ Nagesh Gangula. Thank you.